మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. ఆగస్టు మాసంలో మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఆగస్టు మాసం, అందులోనూ విశేషంగా శ్రావణ మాసం. సో మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి ఛాలెంజెస్ వీళ్ళు ఈ నెల ఫేస్ చేయబోతున్నారు, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది అంటారు?
మామూలుగా ఫస్ట్ అసలు ముందుగా వీరికి గుణగణాలు అసలు వాటిని బట్టి ఈ సంవత్సరంలో ఆగస్టు మాసం శ్రావణ మాసంలో ఎలా ఉండబోతుంది అనే దాని గురించి చెప్పే ముందు వీరికి గుణగణాలు రెండు చెప్పుకోవాలి. ముఖ్యంగా వీరేంటంటే ఈ యొక్క సంవత్సరమే కాదు, పుట్టినటువంటి హరస్కోప్ ఏదైతే ఉందో గోచార ప్రకారంగా, ఆ గోచార ప్రకారంగా వీరు వీరిలో ఉన్నటువంటి లక్షణాలు కొన్ని ఉంటాయి. ఎలా ఉంటుందంటే ఇచ్చిన మాట జవదాటకుండా, అసలు మాట ఇవ్వరు వీళ్ళు, అసలు బయట కనపడరు. ఎవరైనా ఏదైనా ఇప్పుడు సపోజ్ ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇంట్లో ఒక కుటుంబం ఉంటుంది, ఆ కుటుంబంలో ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్యని వీరు వింటారు, ఆ సమస్యకి పరిష్కార మార్గంగా ప్రయత్నం చేస్తారు, మాట ఇవ్వరు. ఒకవేళ మాట ఇచ్చారా అంటే ఇక అసలు దాని మీద వీరు కట్టుదిట్టంగా ఉండిపోతారు అనమాట. ఆ మాట కోసం, ఇచ్చిన మాట కోసం ఎక్కడ దాకైనా వెళ్తారు. అంటే ఒక మాట చెప్పాలంటే వెనకడుగు వేయరు, మడిని తిప్పరు. ఆ విధంగా ఉండేటువంటి వ్యక్తులే ఈ యొక్క మకర రాశి వారు. దానికి తగ్గట్టుగా, దానికి భిన్నంగా ఉన్నది ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరం వారికి. ఏడో నెంబర్ వారికి అత్యద్భుతం కలిసి వస్తుంది అనమాట. అలానే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారికి అద్భుతం కలిసి వస్తుంది. అయితే చాలామంది అనుకుంటారు, గురువుగారు చెప్తారు ఆయనకి ఏమవుతుంది, ఆ ఇరవై ఐదు కలిసి వస్తున్నారు, నాకేమో ఆస్తులన్నీ పోయినాయి, గొడవలు అవుతున్నాయి, భార్యాభర్తలు వెనకైపోయినారు, పిల్లలంతా దూరం అయినారు, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, ఆరోగ్య సమస్యలు బాగాలేవు అంటారు. కాకపోతే ఇక్కడ పరిస్థితి ఏంటంటే వారి యొక్క గుణగణాలకి తగ్గట్టుగా, వారి యొక్క పరిస్థితులకి తగ్గట్టుగా మనం చెప్పేటువంటి పరిహారాలు కావచ్చు, ప్రెడిక్షన్స్ కావచ్చు నడుస్తాయి. కాకపోతే ఎవరి జాతకంలోనూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వారికి తగ్గట్టుగా మనం చెప్పినట్టుగా లేదు అంటే గనక ఖచ్చితంగా వారికి ఏదో చెడు నడుస్తుంది అని అర్థం.
అంటే జాతకంలో వ్యతిరేక దశలు నడుస్తుందని చెప్పుకోవచ్చు.
లేదు, జాతకానికి సరిపడా చెప్పేది ఏదైతే మనకుందో అది మనం చెప్పింది కాకుండా వ్యతిరేకంగా వారికి నడిస్తే అది జాతకంతో సంబంధం లేదు. వాడికి ఏదో ఒక రకమైనటువంటి చెడు ప్రభావితం ఉన్నది. గాలి చోకడమా, హిప్నాటిజమా, బ్లాక్ మ్యాజిక్కా, మందు పెట్టడమా, కాలభైరవుని ఏదా, లేకపోతే ఆ అష్టముఖి దిగులా, లేకపోతే బాగలముఖినా, యక్షిణి విద్య లాంటివి ఏదో ఒకటి తనకి జరిగి ఉంటుంది అని అర్థం. ఇది వాళ్ళని భయపెట్టట్లేదు. అంటే ఇప్పుడు మనము జాతకం ఎలా అయితే ఉంటుందో, ఎలా అయితే పరిగణనలో తీసుకోవాలో అదే విధంగా మనం చెప్తున్నాం. అలా కాకుండా గురువుగారికి కాంట్రవర్సీ చేస్తారు చూసారా, లేదండి గురువుగారు నాకు అసలు ఈ అది మీరు చెప్పేది ఏది నాకు కావట్లేదు అంటారు. అంటే వారికి జాతక ప్రకారం బాగానే ఉంది.
వారికి అష్టదిగ్బంధన అయింది. ఇప్పుడు ఎవరికైనా సరే యాక్సిడెంట్ అవుతుంది అనుకోండి, జాతకంలో బ్రహ్మాండంగా ఉంది, విదేశాలకు వెళ్ళిపోతామని ఉంటుంది, కానీ వీడికి తెల్లారప్పటికి హాస్పిటల్లో ఉంటాడు. అది ఇక్కడ ఈ ప్రాబ్లం ఏంది అంటే ఎవరు ఇతను ఎదిగేదానికి ఈమె ఎదిగేదానికి భరించుకోలేక ఇలాంటి విద్యలు ఏదన్నా ఇలాంటి ప్రయత్నం ఏదైనా చేస్తే అప్పుడు జాతకంతో సంబంధం లేదు. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఓకేనా? అలాంటి వీరికి ఇచ్చిన మాట జవదాటకుండా, అంటే రామచంద్రుడి యొక్క రూపంలో ఒకటి ఉంటుంది, తండ్రి మాటకి జవదాటని యొక్క రాముడు అని చెప్పేసి అని, అదే విధంగా ఉన్నటువంటి వారు ఈ మక మకర రాశి వారు. వారిని నమ్మితే జీవితం కూడా ప్రశాంతంగా బతికేయచ్చు. డ్రైవింగ్ రాకపోయినా డ్రైవింగ్ సీట్లో కూర్చోబెడితే వీరు వెనక ప్రశాంతం పడుకోవచ్చు, అంత ప్రశాంతంగా ఉంటుంది మకర రాశి వాళ్ళతో, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆగస్టు మాసం వారికి చాలా ప్రత్యేకత. ఈ ఆగస్టు మాసంలో వారు ఏది తలపెట్టినా, ఏ వస్తు వాహనాలు కొనుక్కోవాలనుకున్నా, లేదు ఏదన్నా కన్స్ట్రక్షన్ రూపంలో కానీ పంట భూములు కానీ కొనాలనుకున్నా వారికి అత్యద్భుతంగా కలిసి వస్తుంది. చేతిలో రూపాయి ఉండదు, ఎక్కడో ఏదోగా వారికి ఒక మంచి ఆఫర్, ఆ ఉద్దేశంగా అన్న మీరు తీసుకుంటే బాగా కలిసి వస్తుంది, నేను అమ్మేస్తున్నానని చెప్పేసి ఎవరో శ్రేయోభిలాషి వస్తారు. వీరి దగ్గర డబ్బు ఉండదు, తీసుకోవాలని కోరిక ఉంటుంది. ఎవరొకరు వీరికి ఆ సహాయం ఆ సహాయం చేస్తారు ఆ సమయానికి. ఆ సహాయం చేసిన వారు కూడా వీరి దగ్గర నుంచి ఎక్కువ ఆశించరు. వీరు సహాయం పొందినా మరి వెంటనే ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తారు. వీరు అందులో లాభం పొందేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు ధైర్యంగా ముందుకి అడుగు వేసి అలాంటి ఏమైనా వస్తే వీరు ఇమ్మీడియట్గా సహాయం తీసుకొనైనా సరే అలాంటి తీసుకోవడం వల్ల వీరు బాగుపడేదానికి మొదటడుగు అని చెప్పొచ్చు ఈ శ్రావణ మాసంలో. మరొకటి, ఏదైనా కొత్తగా వ్యాపారం చేయాలి అనుకున్నా, చదువు అయిపోయి జాబు కోసం వెతికి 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 విసుగేసిపోయేసి చివరికి ఏ మెకానిక్ గానో ఏదో చిన్నపాటి జాబులు, చదువుకుందానికి సంబంధం లేకుండా బ్రతికేదానికి జీవనాధారం కొనసాగేందుకు ఏదో చిన్నపాటిగా చేసేవారు ఎవరైతే ఉన్నారో వారు మరలా ప్రయత్నం చేయొచ్చు. ఏది ఈ శ్రావణ మాసం ఆగస్టు నెలలోనే జరుగుతుంది కూడా. అయితే ఇవన్నీ కూడా జరగాలి అంటే పౌర్ణమికి తర్వాత, ఎందుకు పౌర్ణమి తర్వాత అన్నానంటే పదిహేనో తారీఖు రవి భగవానుడు మారుతాడు. ఈ రవి భగవానుడు మారున్న వెంటనే మనకి మంచి తరగ జరిగేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని పౌర్ణమి తర్వాత కనుక ప్రయత్నం చేసినట్లయితే వీరికి అత్యద్భుతమైనటువంటి అవకాశాలు మెండుగా కనపడుతూ ఉన్నాయి. పోతే ఈ యొక్క మకర రాశి వారికి ముఖ్యంగా ఈ మాసంలో రెండుగా చూసుకున్నట్టయితే కనుక రెండో స్థానంలో రాహు ఉండడం, మూడో స్థానంలో శని భగవానుడు ఉండటం, ఐదో స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల వీరికి కొన్ని అవలక్షణాలు, కొన్ని జరగనటువంటి పనులు, అంటే వీరికి ఎట్లా చెప్పాలంటే మిరాకిల్స్, వీరి జీవితంలో మిరాకిల్స్ జరుగుతాయి. ఎలా అంటే సంబంధాలకి పెళ్లి సంబంధాలు చూస్తూ వస్తారు. మొదటి సంబంధం గురించి మాత్రమే, ప్రతి లైఫ్లో మొదటి సంబంధం గురించి మాత్రమే మాట్లాడగలుగుతా. అయితే ఎక్కడైనా ఎప్పుడైనా సంబంధాలు చూసి వచ్చారనుకోండి, అవి వద్దు అనుకుని వదిలేస్తారు కదా, ఆ సంబంధాలే వీరికి కుదిరే అవకాశాలు ఉన్నాయి.
మళ్ళీ వాళ్ళు కంబ్యాక్ ఇస్తారా?
ఎస్, వీరికి మళ్ళీ కుదిరే అవకాశాలు ఉన్నాయి. వారే వీరింటికి వచ్చేసి అబ్బాయి గుణగణాలు, అమ్మాయి గుణగణాలు మాకు తెలిసినాయి, అర్థమైంది, మేము తప్పు చేసాం, సమయం తీసుకున్నాము, ఇక మా అమ్మాయి కానీ మా అబ్బాయి కానీ మీకు ఇవ్వాలని మేము సిద్ధపడ్డాం అని రావడం అనేది జరుగుతూ ఉంది. అలాగే ఎందుకంటే వీరి మంచితనమే వీరికి సేవబుల్ యాష్ అనమాట. వీరి మంచితనం శత్రు కూడా వీరి మంచితనమే. అయితే అలాంటి సంబంధాలు కుదిరేటువంటి అదృష్టం అయితే వీరికి ఉంది. ఒక శాపం అయితే కనిపిస్తుంది, అది కూడా మకర రాశి అందరి వారిలో కాదు, కొందరిలో అయితే బాగా కనిపిస్తుంది. అది ఎక్కడ అంటే ఆ లక్షణాలు ఏంటంటే ఈ యొక్క దాంట్లో, అంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఆగస్టు మాసంలో కనుక ఆ లక్షణాలకు సంబంధించినటువంటి పరిహారాలు చేసుకున్నట్లయితే త్వరగా అవి తీరేందుకు ఆస్కారం ఉంటుంది. అవి ఏంటి అంటే స్త్రీ దోషం అని ఉంటుంది. ఈ స్త్రీ దోషం అనేది ఐదో స్థానంలో శుక్రుడు ఉండడం వలన వస్తుంది. ఇప్పుడు పుట్టేటువంటి పిల్లలకి మకర రాశి వస్తే వారికి కూడా స్త్రీ దోషం అనేది ఏర్పడుతుంది. అయితే ఇప్పుడు మకర రాశి వారికి స్త్రీ దోషం ఒకటి, కలత్ర దోషం ఒకటి కనపడుతున్నాయి. దానికి ఏమేమి లక్షణాలు ఉంటాయంటే పెళ్ళిళ్ళు ఎన్ని చూసినా అవ్వకపోవటం, భార్య భర్తల మధ్యన ఎంత అన్యోన్యమైనటువంటి జీవితమైనా సరే విడిపోవటం, కోట్లు మెట్లు దాకా ఎక్కడం, అవన్నీ కూడా తెలియకుండా అన్ఎక్స్పెక్టెడ్గా నైట్ నైట్ అవుతాయి. లెటర్ రాసి వెళ్ళిపోవటం, లేదంటే పనుకున్నప్పుడు బండ పెద్ద తీసుకొచ్చి నెత్తిన పడేయటం, గొడవలు తెచ్చుకోవడం లాంటివి భార్యాభర్తల జీవితంలో అయితే జరుగుతాయి. ఎవరైనా నిజంగానే బండేస్తారని చెప్పి నిద్రపోకుండా ఉండేరు, అట్లే కాదు, అంత కఠినటువంటి స్థితిలో ఉన్నాయన్నమాట. దానికి ఏంటి దోషం అంటే స్త్రీ దోషం, పెళ్ళై పిల్లలు పుట్టకపోవడం, ఇవన్నీ కూడా వేరే దోషాలు అయితే ఏం లేవు, స్త్రీ దోషం వల్లనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కలత్ర దోషం అంటే శుక్రుని దోషం వల్ల కూడా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కలత్ర దోషం ఏమో ఎక్కువ స్త్రీలో జరుగుతుంది, ఆ స్త్రీ దోషం ఏమో పురుషుల్లో జరుగుతుంటుంది. ఈ దోషానికి పరిహారం ప్రత్యేకించి మకర రాశి వారికి ఈ దోష పరిహారం ఏం చేయాలంటే కనుక ఒక పంచామృత అభిషేకం, పంచామృత పంచామృతం ఉంటుంది కదా, అది అభిషేకం శివ భగవానుడికి సోమవారం రోజున చేయాలి. లేదు అంటే కనుక రుద్రాభిషేకం చేయాలి. లేదంటే కనుక దగ్గరలో సమీప దూరంలో వాళ్ళకి కాలభైరవుడు ఉంటే కాలభైరవుని మీద వెండి చెమ్ము కానీ రావి చెమ్ము కానీ తీసుకొని దానిలో నీళ్లు, పన్నీరు, అలానే కుంకుమ వేసి అక్కడ అభిషేకం చేసినట్లయితే వారికి కొంతమేర ఈ స్త్రీ దోషం కానీ అలానే శుక్రదోషం కానీ కొంతమేర వీరికి తగ్గి అలాంటి పరిగ్రహం లేకుండా చేస్తుంది. లేదు అంటే కనుక అరటి చెట్టుకి తొమ్మిది పోగులు దారం తొమ్మిది చుట్లు కట్టితే కనుక వీరికి ఆ దోషం అనేది కొంతమేర పరిహారం జరుగుతుంది. ఈ సంవత్సరంలో ఈ మాసంలో చేయాలా గురువు గారు అంటే ఖచ్చితంగా శ్రావణ మాసం చేస్తే చాలా మంచిది. ఇది గురువారం చేస్తే ఇంకా అద్భుతం.
గురువారం రోజున చెట్లు అంటే ఇక్కడ మన వాళ్ళంతా ఏం చేస్తారంటే చెట్టి మట్టలు తీసుకొస్తారు. మనకి ఏదో దీపాలు పెట్టడానికి కార్తీక మాసం లాగా మట్టలు తీసుకొచ్చి దాన్ని దారం కడతారు. చెట్టు తోటలో ఉంటుంది, లేదా ఒకటి మొక్క తెచ్చుకోండి, నర్సరీలో మొక్క దొరుకుతాయి అరటి అంటే, అవి తెచ్చుకొని కుండీలో పెట్టుకొని కట్టుకోవచ్చు, వాళ్ళకి సదుపాయంగా ఉంటుంది. లేదంటే కనుక తోటలు ఎక్కడైనా ఉంటే అక్కడికి వెళ్ళి కట్టుకోవాలి, మట్టలు తీసుకొచ్చి మట్టలు కట్టకూడదు. అది ఒకటి పరిహారం వీరికి. ఇకపోతే వీరికి వ్యాపారం అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వస్తాయి. కాకపోతే దీంట్లో కూడా లోపం ఉంది, పార్ట్నర్షిప్ వ్యాపారాలు పనికిరావు, ఆన్లైన్ బిజినెసెస్ అంతకన్నా పనికిరావు, బెట్టింగ్ లాంటివి అయితే ఇంకా పనికిరావు. వీరు చేసుకున్నటువంటి వ్యాపారాలు ఏదైనా చేయాలంటే, కొత్తగా మొదలు పెట్టాలంటే కనుక వీరికి హోటల్స్, రెస్టారెంట్స్, అలానే ఇంకా టీ షాప్స్, కాఫీ షాప్స్ లాంటి జ్యూస్ షాప్ లాంటివి వీరికి అద్భుతంగా ఉన్నాయి. అంతేగాని గురువుగారు చెప్పారు కదా, ఒక యాభై లక్షలు తీసుకొచ్చి మళ్ళీ ఒక పెద్ద రెస్టారెంట్ పెడితే మాత్రం అవి నడవవు. చిన్నపాటిగా ఉంటే చాలా బాగుండేటువంటి అదృష్టం ఉంటుంది. ఇకపోతే వీరికి రాజకీయ రంగంలో ఎవరైనా అడుగు పెట్టాలన్నా, సినీ రంగాల్లో అడుగు పెట్టాలన్నా కూడా ఈ మాసంలో ఇరవై రెండో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే అద్భుతంగా ప్రతిఫలాలు వస్తాయి. ఇకపోతే విదేశీయానం ఎవరైనా ప్రయత్నించాలంటే ఈ మాసం ఆగితే చాలా మంచి జరుగుతుంది. రానున్న మాసాల్లో అయితే ఒకసారి చూద్దాం, ఈ మాసాల ప్రయత్నం కూడా చేయకపోవడం మంచిది. ఇకపోతే మకర రాశి వారికి జాబులో వెసులుబాట్లు అద్భుతంగా ఉన్నాయి, వారిని మంచి చేసుకోవాలి. ఇంట్లో ఏదైనా సొంతగా స్వీట్ తయారు చేసి అది ఎవరి వల్ల జాబ్ వీరికి ప్రమోషన్స్ వస్తాయో వారికి తినిపిస్తే, తినిపించడం అంటే ఇక స్పూన్లు వేసుకొని దగ్గర కూర్చొని తినలేదు, నేను పెడితే తింటారా గురుగారు అని కాకుండా చేతికిస్తే సరిపోతుంది. తినిపించడం అంటే అందరి దృష్టిలో ఎట్లా ఉండిద్దంటే స్పూన్ వేసి మనం తినిపించాలి కావాలి అనుకుంటారు. అలా కాదు, అక్కడ వారికి ఇస్తే దాని ద్వారా వీరికి జాబులో వెసులుబాట్లు అనేది కనబడుతుంది. ఇకపోతే మకర రాశి వారికి అద్భుతంగా ఇంకా కలిసి రావాలి, ఈ పరిహారాలు కూడా చేసుకోని అనుకుంటే ఇంకొన్ని పరిహారాలు అయితే జనరల్గా చేసుకోవచ్చు ఎవరైనా. అవి ఏంటంటే ఎక్కడైనా సరే విష్ణు ఆలయాల్లో ఒక బుధవారం రోజున ఒక కిలోంపావు బియ్యంతో చేసినటువంటి పులిహోర అక్కడ సమర్పించుకోవాలి. ఏదైనా ఒక వారం సమర్పిస్తే సరిపోతుంది. ఆ పులిహోరలో వీరు ఇంగువ వేయాలి, ఆవాలు ఎక్కువ వేయాలి, అందులో ఇంకా వీరికి కుదిరితే మిరియాలు కూడా వేయాలి. ఇవన్నీ కూడా వేసినటువంటి పులిహోర చేసి నైవేద్యం స్వామివారికి ఇవ్వడం ద్వారా, ఇవన్నీ ఎందుకు గురువుగారి మీద హోటల్ ఉందనుకోవచ్చు, ఇవన్నీ ఎందుకంటే వారిలో ఉన్న దోషాలకి ఒక్కొక్క ఇంగ్రీడియల్, ఆ దోషాల పరిహారానికి ఈ ఇంగ్రీడియల్స్ పనిచేస్తాయి. రాహు ఎక్కువగా వారిలో బాధిస్తూ కోపాలు ఎక్కువ ఉంటే ఆవాలు, అలానే శుక్రుని దోషం పోవాలంటే మిరియాలు, ఇంగువ అది రాహు కేతులు దోషం పోవడానికి ఇంగువ, ఇలా చాలా రకాలు ఉంటాయి. మనకి డబ్బు రావడానికి పసుపు, చింతపండు శుక్రుని దోషం పోవడానికి, శని భగవాన్ యొక్క కృప రావడానికి చింతపండు. అలానే మనకి అందుకే చింతపండు పులిహోర అనేది స్వామివారికి నైవేద్య రూపంలో సమర్పించుకోవాలి. ఇన్ని ఉంటాయి అనమాట ఆ పులిహోరలో. అందుకని ఆ దోషాల పరిహారానికి పులిహోర సమర్పణ చేయాలి. అంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే ఇదేంటి గురువుగారు పులిహోర అని చెప్తా అంటారు, అందుకని దానికి కూడా వివరణ అనమాట. అందుకని ఇవి చేస్తే సరిపోతుంది. ఇంకా వారికి ప్రక్షాళన అవ్వాలి, ఈ మాసం నుంచి నేను ఇంకా ఎదగాలి, నాకేదన్నా ఇంకా ఎదగకుండా ఎవరైనా చేశారా, శత్రువులు ఉన్నారా, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ లాంటివి ఏమైనా జరిగినాయా అని కావాలి తెలుసుకోవాలి అంటే వారి లక్షణాలకి భిన్నంగా ఉంటే అవి చేసినట్టు. వాటికి కూడా విరుగుడు అంటే వారికి వారే చేసుకోగలి కొంతమేర, పూర్తిగా పోదు, కొంతమేర విరుగుడు కావాలంటే కనుక మన దగ్గర ఉండనే ఉన్నాయి కొన్ని రకాల వస్తువులైతే. మరొకటి ప్రజలందరికీ కూడా మనం తెలియజేయింది ఏంటంటే కనుక మనకి ఈ మాసంలో అయితే కనుక వారికి మకర రాశి వారికి మనము వారికి ఉన్నటువంటి దోషాలకి పరిహారంగా చేసి పోయడానికి, వారు దిష్టి దోషాలన్నీ తొలగించుకోవడానికి, ఆర్థిక సంబంధించిన విషయాలన్నీ తొలగించుకోవడానికి మనము నాగమణి అని ఒకటి ఇస్తాం. ఆ నాగమణి ప్రస్తుతం నా దగ్గర స్టాక్ అయితే తీసుకురాలేదు. నాగమణి అనేది మనం ఫ్రీగానే ఇస్తున్నాం, ఆ ఫ్రీగానే ఇస్తున్నాం. ఎవరికైనా కావాలంటే మనకి స్కూల్లో కనిపించేటువంటి నెంబర్స్కి మనకి సందర్శిస్తే కూడా ఆ నెంబర్కి మాట్లాడితే కూడా వారికి దోషాలు ఏమైనా ఉంటే గురుగారితో ఇట్లా దోషాలు ఉన్నాయని చెప్తే నేను వారికి ఫ్రీగానే పంపిస్తున్నాను. అయితే కొరియర్ ఛార్జెస్ అయితే నేను పెట్టుకోలేను కాబట్టి కొరియర్ ఛార్జెస్ వారు ఇస్తే నేను అది వారికి ఫ్రీగానే పంపిస్తాను. మనిషికి ఒకటి మాత్రమే పంపిస్తా ఒకటి. దాని తర్వాత మనకి వారిలో హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం లాంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా దిష్టి దోషాలు లాంటివి ఉంటే అవన్నీ కూడా తొలగిపోవడానికి మన దగ్గర ఇది కియా, కరంగిలి కాదు కియా, దీని పేరే కరంగలి అని అమ్ముతున్నారు చాలా మంది. ఇది కియామాల అంటారు, ఓకేనా. ఇది కియామాల. ఈ కియామాలకి యాభై ఐదు పూసలు ఉంటాయి, వన్ ఎక్స్ట్రా ఉంటుంది, నూట మామూలుగా యాభై నాలుగు పూసలు ఉంటాయి. ఇది కియామాల, ఎవరైనా సరే ధరించవచ్చు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారు ఓటు ఎలాగైతే హక్కు ఉంటుందో ఇది ఎవరైనా సరే ధరించవచ్చు. ఈ కియామాల వల్ల వారికి నరదిష్టి నరఘోషే కాకుండా మైండ్ ఆలోచన పరంగా స్ట్రెస్ ఫీల్ లాంటివి పోతాయి. అలానే వీరికి ఆర్థిక పరంగా కూడా కొంతమందికి అయితే ఎదుగుదల చూపిస్తుంది, ముందైతే ఒక దారి అయితే కనపడుతుంది. ఇది కియామాల అంటారు. ఇది మంత్రం చేసి పాజిటివ్గా చేసి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మరొకటి హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ లాంటివి జరిగి ఉంటే వారిలో ఎంత చేసినా ఎందుకు దళం ముందుకు రాలేకపోతే కనుక మన దగ్గర సెంట్ అత్తరు ఉంటుంది. ఇది రోలర్ అంటారు అత్తరు. ఇది ఇది మనమే ఓనుగా మంత్రోచ్చారణతో చేసినటువంటి సెంట్. ఇది ఎవరికైనా సరే ఇలా సమస్య ఉన్నది, నాకు ఆర్థికంగా ఎదగలేకపోతున్నాను, రియల్ ఎస్టేట్లో ముందుకు రాలేకపోతున్నాను, నేనేం చేసినా ముందుకు రాలేకపోతున్నాను, పిల్లలకి నేనేం మిగిల్చుకోలేకపోతున్నాను అనే బాధలు ఎవరికైనా ఉంటే వారికి సరసమైనటువంటి ధరల్లోనే మనము ఇది వారికి వద్దకే చేర్చడం అనేది జరుగుతూ ఉంది. ఇది మనకి ఆ సరసమైన ధరల్లో అయితే నేను ఇవ్వగలుగుతాను. ఇది ఒకటి. తర్వాత వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ముందుకు ఎదగాలి, ఏదిలో కూడా నేను ఎదగలేకపోతున్నాను, అసలు ఏం చేద్దామని అర్థం కావట్లేదు, అప్పులు పాలైపోయాను, ఎవరు అందరూ నన్ను మోసం చేస్తున్నారు అనుకున్న వారికి ఇది ఈగల్ గరుత్మంతుని రూపు. ఈ రూపు కూడా మనము సరసమైనటువంటి ధరల్లో మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా దీంట్లో చాలా డిజైన్స్ ఉంటాయి. నా దగ్గర ముందు ఇది ఉన్నది అని నేను తీసుకొస్తా ఉన్నాను. ఇది రూపు అనమాట. ఇది మనం కూడా సరసమైన ధరల్లో ప్రతి ఒక్కరు కూడా మనం వారి వద్దకే అందజేయడం అనేది జరుగుతూ ఉంది. ఇలాంటి మన దగ్గర ఇంకా వారి యొక్క పరిహారాలకి ప్రెడిక్షన్స్కి తగ్గట్టుగా మనం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇది సూర్యుని యొక్క రూపు. ఇది రాజకీయ నాయకులు ఎదగాలి, సెలబ్రిటీస్కి ఎదగాలి, నలుగురిలో నాకంటూ ఒక పేరు ప్రఖ్యాత రావాలి అనుకునే వారికి బాగా మాట్లాడగలగాలి, హెచ్ఆర్గా ఉండాలి, నేను జాబ్లో వెసులుబాటు రావాలి, విదేశాలకు వెళ్ళాలి, ఇలాంటి ఆలోచన ఎవరికైనా ఉంటే కనుక ఈ యొక్క సూర్యుని బ్రహ్మం రూపు ఉంటుంది. ఇది కూడా మనం ప్రతి ఒక్కటి మనం ఇస్తున్నామంటే ఎక్కడో కొనుక్కొని ఇవ్వడం కాదు, ప్రతిదీ కూడా మంత్రోచ్చారణ చేసి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇవన్నీ కాదు అంటే ఒక దారం పోగుకి మంత్రం చేసి కూడా నేను ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. వారికి అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. ప్రతి ఒక్కరు డబ్బు పెట్టుకోవాలి అనేది లేదు, అందరూ మనలాగానే పేదవాళ్ళు కూడా ఉంటారు. వారికి కూడా నేను ఆ కొరియర్ వరకు పెట్టుకుంటే కనుక నేను ఏదైనా వారికి మంచి చేసేదానికైతే నేను ముందున్నాను కాబట్టి అది మాత్రం నేను వారికి ఖచ్చితంగా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరైనా బాధపడేవారు ఉంటే ఖచ్చితంగా కాల్ చేస్తే వారి దగ్గర డబ్బు అనేది తర్వాత విషయం, ముందనేది మంచి చేయడానికైతే ఉన్నానని నేనైతే చెప్తా ఉన్నాను. అలానే మనకి ప్రతి మాసంలో లాగానే మనకు కూడా ఈ మాసంలోనే నవగ్రహాల దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. అలానే మకర రాశి వారు పారాయణ రూపంగా చేసుకోవాల్సినటువంటి number seven nine eight two three two four, seven nine eight two three two four. ఇది చేతిలో పాలు కానీ జ్యూస్ కానీ పెట్టుకొని ఈ పారాయణం చేసుకొని భుజించినట్టయితే వారికి అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. మకర రాశి వారికి చూడండి ఎన్ని రకాల అద్భుతాలు ఉన్నాయో, ఏ రకంగా కలిసి వస్తుందంటే ఇదే ఎతికే తీగ కాలికి తగిలినట్టుగా, ఆ కలిసి వచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుట్టేలాగా, అలానే వీరికి అదృష్టం కలిసి వచ్చేటప్పుడు ఇన్ని రకాలు కలిసి వస్తాయి అన్నమాట. ఇది వారు సద్వినియోగం చేసుకొని అదృష్టవంతులు అవ్వాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.